యాదాద్రిలోని పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి ఆలయ వార్షిక ఉత్సవాలు ఆలయంలో నేటి శుక్రవారంతో ముగియనున్నాయని నిన్న మహా క్రతువులతో ఆలయమంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వేదమంత్రం పారాయణం, శివస్తోత్రం, శివ పంచాక్షరి జపం, అస్మార్త ఆగమ విధానాలతో పంచాహ్నిక దీక్ష ద్వారా నిర్వహించారు.
యాదాద్రిలోని పర్వతవర్ధిని రామలింగేశ్వరస్వామి ఆలయ వార్షిక ఉత్సవాలు ఆలయంలో నేటి శుక్రవారంతో ముగియనున్నవి. నిన్న మహాక్రతువులతో ఆలయమంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వేదమంత్రం పారాయణం, శివస్తోత్రం, శివ పంచాక్షరి జపం, అస్మర్త ఆగమ విధానాలతో పంచవాహిక దీక్ష ద్వారా నిర్వహించారు. ఆలయంలో అభిషేకం, అర్చనలు కొనసాగించారు. వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. రాత్రివేళ ఉత్సవమూర్తులను రథంపైకి చేర్చి ఊరేగించారు. ఆలయ అధికారులు, ధర్మకర్త నరసింహమూర్తి, భక్తులు, స్థానికులు పాల్గొన్నారు.
ఏకం ద్వే త్రీణి చత్వారి సోమాయ స్వాహా. దక్షిణార్ధపూర్వార్ధే భవతి సోమాయ నమః. సృష్టివస్తేర్య సర్వధ్యాసర్వదాయ అభిహార్య. ఓం అగ్నయే స్వాహా. మధ్యే భవతి అగ్నయే నమః. సృష్టివస్తేర్య సర్వధ్యాసర్వదాయ అభిహార్య గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేత్వాదంతు స్వాహా. గణపతే నమః. ప్రసృతివస్తేర్య సర్వధ్యాసర్వదాయ తద్రుద్రాయ ప్రత్యేకతే మేఘస్తమాయ.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.